ఈరోజు నేను గోంగూర చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాను. దానికోసం అయితే నేను 1 కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ శుభ్రంగా కడిగి దాంట్లో కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసి కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. నేనైతే 4 కట్టలు గోంగూర తీసుకున్నాను. దీన్ని ముందుగా కడిగి పొడి క్లాత్ వేసి దాని మీద ఆరబెట్టాను. ఇదైతే 4 కట్టలు గోంగూర. చూస్తున్నారు కదా, ఇలాగ తడి లేకుండా మొత్తం పొడిగా ఆరిపోవాలి, ఆరబెట్టుకోవాలి గోంగూరని. ఇప్పుడైతే ఇది శుభ్రంగా ఆరిపోయింది కదా, ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఇలా గోంగూరని తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, కట్ చేయకుండా కూడా వేసుకోవచ్చు. నేనైతే కట్ చేస్తున్నాను చిన్న చిన్నగా బాగుంటుందని. మామూలుగా కట్ చేయకుండా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్నగా కట్ చేశాను. ఇలా కట్ చేసిన గోంగూరని ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో వేయించుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత గోంగూర అయితే వేయించుకుందాము. ఇలా మనం ఆరబెట్టుకున్న గోంగూరని ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ ఆయిలే గట్టి కంటుకునే వరకు బాగా గోంగూరను మగ్గించుకోవాలి. నేనైతే 4 కట్టలు గోంగూర తీసుకున్నానండి. మొత్తం మగ్గితే ఎంత అయ్యిందో ఇలాగ అస్సలు తడి ఏమీ లేకుండా శుభ్రంగా మగ్గించుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బాణలి పెట్టుకుని చికెన్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని చికెన్ వేయించుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను గోంగూర చికెన్ పచ్చడి చేస్తున్నాను. ఆల్రెడీ మనం ముందు చూపించాను కదా మీకు. చికెన్కి అయితే ఇలా పసుపు సాల్ట్ కలిపి పక్కన పెట్టుకున్నాము అరగంట. ఇప్పుడు ఈ చికెన్ని ఆయిల్లో వేయించుకోవాలి. బాగా ఆయిల్ అయితే వేయించుకుందాం. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే టైం పట్టుద్ది వేగడానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. లేదా హైలో పెట్టుకుంటే కనుక లోపలైతే ఉడకదు, పైన అయితే క్రిస్పీగా అయిపోతుంది, లోపలైతే ఉడకకుండా ఉంటుంది. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి మనం పచ్చడికి. ఇంకొక 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం మిగతావి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చికెన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చింది కదా. మంటను పూర్తిగా సిమ్లో పెట్టుకుని దీంట్లో కావాల్సినవి అయితే వేసుకుందాం. 2 స్పూన్లు ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇదంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి పట్టేలాగా బాగా సిమ్లో పెట్టుకుని మంట ఒక 5 నిమిషాలు అయితే కలుపుకోవాలి. మసాలా పౌడర్ నేను ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ అండి ఇది. అది ఎలా చేయాలో చెప్తాను. అది ఒక 2 స్పూన్స్ ఫుల్గా పౌడర్ అయితే వేసుకోవాలి. మసాలా పొడి 2-3 స్పూన్లు వేసుకోవచ్చండి. మంట మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. మసాలా పౌడర్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు సరిపడా కారం, 4 స్పూన్లు కారం అయితే వేసాను. వేసుకుని బాగా తిప్పాలి. కారం వేసిన తర్వాత మనం ఇందాక ఆల్రెడీ చికెన్కి అయితే పసుపు సాల్ట్ వేసుకుని మనం పక్కన పెట్టుకున్నాం కదా ఒక అరగంట. అందుకని ఇప్పుడు సాల్ట్ అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. ఇందాక ఆల్రెడీ ఒక స్పూన్ వేసాను. సరిపోకపోతే చూసుకుని తర్వాత వేసుకుంటాను. సాల్ట్ కూడా వేసి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో ఉంచి మాత్రమే చెయ్యాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దగ్గర నుండి సిమ్లోనే ఉంచుకోవాలి. పచ్చడి అయితే ఇదిగో రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. గోంగూర ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకుందాం. మొత్తం ఇలా కలుపుకోవాలి. గోంగూర చికెన్ పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇదండి గోంగూర చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే పచ్చడి. గోంగూర మాత్రం తడి లేకుండా చూసుకొని చేసుకోవాలి. చాలా ఈజీగా ఇంట్లో ఎంతో టేస్టీగా అయితే మనమే గోంగూర చికెన్ పచ్చడి చేసుకోవచ్చు. బయట కొన్న వాటిల్లో ఓన్లీ బోన్సే ఉంటాయండి, ముక్కలు ఏముండవు. మనం ఇంట్లో చేసుకుంటే పచ్చడి చూడండి ఎంత బాగుందో కదా, చూడడానికి బాగుంది. టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. చికెన్ గోంగూర పికిల్ అయితే ఇది. ఇప్పుడు దీన్ని అయితే పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఏదన్నా గాజు సీసాలో కానీ మంచి కంటైనర్లోకి మనం దీన్ని బాగా చల్లారిన తర్వాత అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి.
చికెన్ గోంగూర పికిల్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము.
చూడండి, చాలా సాఫ్ట్గా, పీస్ ఎంత సాఫ్ట్గా చక్కగా.
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి పచ్చడి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.